టీగా మార్చడమే కాకుండా దానికి అరవై ఆరు కోట్ల నిధులు మంజూరు చేసి మమ్మల్ని ఎంతో అభివృద్ధి పదంలో నడుపుతున్నారు సాక్షాత్తు ప్రతిపక్ష నేత తన సొంత నియోజకవర్గంలో చేయలేని పని ఈరోజు మీరు కేవలం నాలుగు మండలాల రెవెన్యూ డివిజన్ గా మార్చడం సబ్ డివిజన్ ఒకటి ఏర్పాటు చేయడం ఒక డిఎస్పీ జోన్ ఇవ్వడం దశాబ్దాలుగా మరుగుపడిపోయినటువంటి దేవాలయాలని ఈ రోజు కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేయడం ప్రతి పేదల కళల్లో వెలుగులు నింపడం నేడు కృష్ణా జలాలను కుప్పానికి ఇవ్వడం ఇలాంటి మరెన్నో మీకే సాధ్యం తరచూ ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి విచ్చేస్తున్నాడన్నా అది ఇక్కడ ఉండే వారందరికీ తెలుసు అది కేవలం మీ భయానికే విచ్చేస్తున్నాడని కూడా నేను తెలియజేస్తున్నాను వచ్చిన ప్రతిసారి ఒక మాట అంటుంటారు నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది దాని ముందు మీరే మీ అనుభవం ఎంత అని కానీ గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన సంక్షేమం అభివృద్ధి చూసిన కుప్పం ప్రజలు నేడు ఒక మాట అంటున్నారు అదేంటంటే ఎప్పుడు వచ్చావు కాదనా బుల్లెట్ దిగిందా లేదా అనేది మాత్రమే ముఖ్యం గత సంవత్సరం కుప్పం సభలో అన్నా దయచేసి హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా కృష్ణా జలాలను మాకు కుప్పానికి ఇవ్వండి అని అడిగాము మీరు మా కోరికను మన్నించి ఈరోజు కుప్పం జలాలను ఇక్కడికి కుప్పానికి కృష్ణా జలాలను కుప్పానికి ఇవ్వడానికి ఇచ్చారు ఈరోజు మరొక చిన్న విన్నపం అన్న మాకు ఇక్కడి నుంచి దగ్గర దగ్గర పది వేల మంది రోజు కూలీ కోసం పక్కనే ఉన్నటువంటి బెంగళూరు కానీ చెన్నైకి కానీ వెళ్ళి వారు పుష్పుల్ ట్రైన్ లో ఇక్కడ సరైనటువంటి ఎడ్యుకేషన్ లేకపోగా సరైనటువంటి ఇండస్ట్రీ లేకపోగా ఇలాంటి బాధలు పడతా ఉన్నాము ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుప్పానికి ఒక ఎస్సీ జోన్ ప్రకటించి ఒక ఇంజనీరింగ్ కాలేజీనిచ్చి ఇక్కడి నుంచి బెంగళూరుకి ఒక నేషనల్ హైవే కూడా ఒకటి తీసుకొచ్చి ఇక్కడ ఉండేటటువంటి ప్రజల జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే మాకైతే కృష్ణా జలాన్ని మీరు ఇక్కడికి తీసుకొచ్చినందుకు సంతోషంగా ఉన్నా కూడా గత లాస్ట్ టైం మీతో మాట్లాడినప్పుడు అది పర్మనెంట్ సొల్యూషన్ కాదని మీరు చెప్పారు మరి అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి పాలార్ ప్రాజెక్ట్ అయితేనేమి మరి యామనూరు దగ్గర మాదనపల్లి దగ్గర రెండు రిజర్వాయర్లు కూడా కట్టిస్తానని చెప్పారు అది మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేయాలని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇంకొకటి లాస్ట్ లో మొన్న జరిగినటువంటి రాప్తాడు సిద్ధం సభ చూసినటువంటి ఏ కన్నైనా కూడా ఆ లక్షలాది మంది జనాలను చూసిన తర్వాత ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడికి లేనంత అభిమానం సత్తా జగన్ అని ఖచ్చితంగా చెప్పగలుగుతారు మరో యాభై రోజుల్లో మరో యాభై రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయాన్ని ఈ కుర్చీలు మడతపెట్టేటటువంటి పెట్టేటటువంటి బాబోరిని ఈ సింకులో ఉండేటటువంటి ప్యాకేజ్ స్టార్లని ఓడించడానికి నేను సిద్ధం మీరు సిద్ధమా అని అడుగుతుందా నాకు ఇంత పెద్ద వేదిక పైన మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ